కోవూరు మండలంలో పేట్రేగిపోతున్న మట్టి మాఫియా. కోవూరు మండలంలో మట్టి మాఫియా చెలరేగిపోతోంది. జమ్మిపాలెం గ్రామంలో పెన్నా పొర్లుకట్లను సైతం మట్టి మాఫియా కొల్లగొడుతోంది. పొర్లుకట్టతో పాటుగా సమీపంలోని పొలాల్లోని మట్టిని అధికార పార్టీ నాయకులుగా చలామణి అవుతున్న కొందరు అక్రమంగా తరలిస్తున్నారు. జేసీబీ సహాయంతో పదుల సంఖ్యలో ట్రాక్టర్లను వినియోగించి మట్టిని ఇటుక బట్టీలకు తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. విచ్చలవిడిగా సాగుతున్న మట్టి మాఫియా ఆగడాలపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెన్నా పొర్లు కట్టలను ధ్వంసం చేస్తుండటంతో వరదలొస్తే తమ గ్రామాలు ముంపుకు గురవుతాయని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అధికారులు స్పందించి మట్టి రవాణాను అడ్డుకోవాలని వారు కోరుతున్నారు.
అన్ని ఇబ్బందులు చేసి పక్కన ఎవ్వరికి భయపడకుండా
మొన్న ఏంటి భలే ఉండేదా ట్రాక్టర్లు గింటలు పెట్టేది.
అప్పుడు చెప్పుంటే మాకు వచ్చి ఉంటాం అబ్బా. శివాయి కదా గమ్మునే కానీ ఉంటే ఇంక రేపు వరదలు వస్తే నీరు లోపలికి రాదా?
తీసేస్తారు కదా కంపెనీ.
ఎటు తెలుసు అడదాకా
ఏటా చూపించండి, మేము చూసుకు ఏ
చూసుకోండి వచ్చి.
ఇప్పుడు జగనన్న గొలిచి రాయేస్తున్నాడు, ఏట్లో కట్ట కింద ఉంది.
సరే సరే ఇప్పుడు
మేమైతే ఆ రోజు మేము పోసుకుంది మేము ఏడదాకా అనమాట. ఇంకా దాన్ని వదిలేసేసి లోపలిగా పెట్టుకుని పోసుకున్నాం.
సరే ఆడ దాకుంది, ఏట్లో దాకుంది మీ స్థలం.
ఏడని ఎట్ చెప్తాను, ఏడు ఏడంటే ఇంత అర్థం కాదు.
మళ్ళీ
మాది కోవూరు మండలం ఇనమడుగు పంచాయతీలో జమ్మిపాళెం అనే గ్రామం అండి మాది.
మీ పేరు
మాకు సుదర్శనం అని చెప్పుకోవాలి, నా పేరుతో లేదు ఇక్కడ. ఇది వచ్చి ఈ ఇరవై మూడు స్థలాలు, ఇరవై మూడు ప్లాట్లు ఇచ్చారు తొమ్మిది అంకణాల లెక్కన. మేము ఇల్లు కట్టుకున్నాం వాటిని. ఆ పక్కన ఉన్నటువంటి ఒక వ్యవసాయదారుడు, ఆయన ఆయన
పేరు చెప్పు, ఏం పర్లా.
నెల్లూరు రెడ్డి
నెల్లూరు నెల్లూరు రెడ్డి గారు, ఆయన ఆయన వచ్చేసి ఇక్కడ నాకు పొలం ఉంది, నాకు హక్కు ఉందని చెప్పేసి ఏటి పెన్నా నది ఏటి పొర్లు గట్ట నుంచి ఒక ఎనిమిది ట్రాక్టర్లు పది ట్రాక్టర్లు పెట్టేసి నాలుగు ఐదు రోజుల నుంచి జేసీబీ ఒకటి పెట్టి ఆ మట్టిని లోడ్ చేసుకుంటూ ఇది ఇటుకరాయి బట్టీలకి తోలుకుంటా ఉన్నాడు.
జేసీబీ
మేము ఏది అడిగితే అసలు ఈ హక్కుల్లో మాకు మొత్తం మా భూమి అనేది ఈ ప్లాట్లు కూడా ఈ ప్లాట్లోంచి కూడా మాకు దారి ఉందని చెప్పేసి మమ్మల్ని దారి కావాలి మమ్మల్ని అని చెప్పేసి మా ఇల్లు పక్కన ఉన్న మెట్లు జేసీబీ తీసుకొచ్చి పగలగొడతామని చెప్పేసి బెదిరిస్తున్నారండి.
రోడ్.
కాబట్టి ఎంఆర్ఓ గారు వాళ్ళందరూ మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.